తొలితరం హీరోల్లో దేవుడిగా కొలవబడ్డారు ఎన్టీ రామారావు గారు. ఆయన కృష్ణుడు, రాముడు పాత్రలు వేస్తే నిజంగానే కృష్ణుడు ఇలా ఉంటాడా, రాముడు ఇలా ఉంటాడా అన్నట్టుగా జనం కొలిచారు. కానీ రియల్ లైఫ్లోనూ దేవుడిగా పిలుచుకున్నారు ఒక హీరోని. ఆయన ఎవరో కాదు, సూపర్ స్టార్ కృష్ణ గారు. ఆయన సినిమాల్లోకి రాకముందే దేవుడిగా పిలుచుకోవడం విశేషం. ఆ విషయాలను బయటపెట్టారు సీనియర్ నటుడు మురళీమోహన్ గారు. మరి ఆ కథ ఏంటో చూద్దాం. సూపర్ స్టార్ కృష్ణ గారు నిర్మాతల పాలిట దేవుడిగా భావిస్తారు. తనతో సినిమాలు చేసి నష్టపోయిన నిర్మాతలకు ఆయన ఎప్పుడూ అండగా ఉంటారు. వారికి పారితోషికం రిటర్న్ ఇచ్చి సేవ్ చేయడమే కానీ, లేదంటే మరో సినిమా చేసి గట్టెక్కించడమో కానీ చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని చాలామంది నిర్మాతలు వెల్లడించారు. నిర్మాతల పాలిట ఆయన్ని దేవుడిగా భావిస్తారు. కానీ ఆయన సినిమాల్లో రాకముందే ఏకంగా కాలేజ్ రోజుల్లోనే దేవుడిగా పిలుచుకోవడం విశేషం. కృష్ణ గారిని ఇంజనీర్ని చేయాలని వారి పేరెంట్స్ అనుకున్నారట. అందుకే ఆయన్ని ఇంటర్లో ఎంపీసీలో చేర్పించారు. తెనాలిలో తాను అనుకున్న గ్రూప్ లేకపోవడంతో ఏలూరుకి వచ్చారట. అక్కడ మురళీమోహన్ గారు చదువుకునే కాలేజ్లోనే కృష్ణ గారు కూడా చేరారు. అప్పట్లోనే కృష్ణ గారు తెల్లగా మెరిసిపోయేవారట. ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నట్టుగా ఆయన కనిపించేవారట. డ్రెస్ కూడా అలానే ఉండేదట. పూర్తి వైట్ అండ్ వైట్ వేసేవారట. కొంచెం కూడా మడత పడకుండా ఉండేదట. కాలేజ్లో ఎవరితోనూ మాట్లాడేవారు కాదట. కానీ ఆయన కోసం స్టూడెంట్స్ అంతా ఎగబడేవారట. అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా ప్రేమిందాం అనేంత అందంగా కృష్ణ గారు ఉండేవారట. ఎవరితోనూ మాట్లాడకపోయేసరికి అంతా కలిసి ఒక నిక్ నేమ్ పెట్టారట. దేవుడు అని పిలిచేవారట. అరే దేవుడు వచ్చాడా అని మాట్లాడుకునేవాళ్ళమని తెలిపారు మురళీమోహన్ గారు. ఆయన్ని చూడ్డానికి అదిరిపోయావు, సినిమాల్లోకి వెళ్ళొచ్చు కదా అనేవారట. ఆ తర్వాత కృష్ణ గారికి కూడా ఆ ఫీలింగ్ కలిగింది. నెమ్మదిగా సినిమాల్లోకి వచ్చారు అని తెలిపారు మురళీమోహన్ గారు. సూపర్ స్టార్ కృష్ణ గారు తాను చదువుకునే కాలేజ్లో ఒకసారి ఏఎన్ఆర్ గారు గెస్ట్గా వచ్చారు. ఆయన్ని చూసి స్టూడెంట్స్ అంతా ఎగబడ్డారు. ఒక హీరో కోసం ఇంతమంది ఎగబడతారా అని భావించి తాను కూడా హీరో అవ్వాలనుకున్నారట. అలా మద్రాసు వెళ్ళి ప్రయత్నాలు మొదలుపెట్టారు. తన అభిమాన హీరో ఎన్టీఆర్ గారిని కూడా కలిసి వేషం అడిగారట. అప్పటికే కృష్ణ గారు కుర్రాడిగా ఉన్నారు. మరో రెండేళ్లు ఆగి రావాలని సూచించారట రామారావు గారు. ఆ తర్వాత తేనె మనసులు సినిమాతో హీరోగా పరిచయం అయ్యారు కృష్ణ గారు. ఇక తిరుగులేని సూపర్ స్టార్గా ఎదిగిన విషయం అందరికీ తెలిసిందే.